తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. 8880747474.
రైట్.
మనం తినే ఫుడ్‌లో క్వాలిటీ కన్నా కూడా టేస్ట్‌కి ఇంపార్టెన్స్ ఉన్నప్పుడు, వాళ్ళు ప్రిపేర్ చేసేవాళ్ళు కూడా దీని టేస్ట్ ఎక్కువ ఉండాలి, ఏది కలిపినా పర్వాలేదు అన్నట్టు ఉంటారు.
హ్మ్. యాహ్!
సో, ఆబ్వియస్‌లీ వాళ్ళకి వాళ్ళ సేల్ ఇంపార్టెంట్.
రైట్.
వాళ్ళకి మన health is not important.
హ్మ్.
But ఇంట్లో మన మదర్ ప్రిపేర్ చేశారనుకోండి, వాళ్ళకి టాప్ ప్రియారిటీ ఏముంటది? మన హెల్త్ బాగుండాలి, కొంత టేస్ట్ ఉండాలని రెండూ ఉంటాయి.
యాహ్!
ఆ ప్రేమ అనేది ఉంటుంది. వీళ్ళ ఆరోగ్యం అనేది ఉంటుంది. అది ఔట్ సైడ్ ఫుడ్ డెలివరీ యాప్స్‌లో అది ఉండదు.
<chuckles>
కాబట్టి మనం చెత్త చెత్త అంతా తినేసరికి ఇప్పుడు గట్ హెల్త్ చాలా మంది గ్యాస్, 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 గ్యాస్ అని ఉదయం లేస్తే గ్యాస్, అందరూ ఫోన్‌లన్నీ గ్యాస్, అంతా గ్యాస్ మయంలాగా అయిపోయింది ప్రపంచం అంతా.
అదేదో సర్వసాధారణం అయిపోయింది సార్ అదైతే.
అందరూ సార్ గ్యాస్ అంటారు, లేదంటే తేపులు అంటారు, లేదంటే కింద నుంచి అంటారు, లేకపోతే ఉబ్బరం అంటారు.
హ్మ్. హ్మ్. యాహ్!
ఇంకా విచిత్ర విచిత్రమైన కంప్లైంట్లు. అంటే మనం విచిత్ర విచిత్రమైన ఫుడ్లు తిన్నప్పుడు అన్నీ టెక్స్ట్ బుక్లో డిస్క్రైబ్ చెయ్యని కంప్లైంట్స్తో వస్తుంటారు.
రైట్. ఓకే.
ఎందుకంటే టెక్స్ట్ బుక్లు పేషెంట్లు చూసి రాస్తారు.
యాహ్!
కాబట్టి బుక్లో ఉన్నదంతా పేషెంట్లో ఉండాలనుకుంటే ఉండదు. ఎందుకంటే ఈ బుక్కులు రాసే టైంలో ఈ ఫుడ్ డెలివరీ యాప్లు లేవు.
<chuckles> ఓకే.
కాబట్టి ఇప్పుడు వచ్చే కంప్లైంట్స్ అన్నీ చూస్తుంటే ఇంకా విచిత్ర విచిత్రమైన కంప్లైంట్లు వస్తున్నాయి.
<laughs> ఇప్పుడు ఒక అంటే ఇప్పుడు బుక్స్ గనక రాస్తే అంటే అప్పుడు బుక్స్ సుమారు ఒక 1000 పేజెస్ అప్రాక్సిమేట్ మనం అనుకున్నాం అంటే ఇప్పుడు సుమారు ఒక 50,000 పేజెస్, ఒక 1,00,000 పేజెస్ పెట్టుకొని బుక్ పెట్టుకొని ఇంత పెట్టి తిరగాలేమో.
రోజు రోజుకి బుక్కుల సైజ్ పెరిగిపోతున్నాయండి.
సైజ్ పెరిగిపోతుంది.
So but okay, gut health is very important.
హ్మ్.
మన పేగులో ఆల్మోస్ట్ ట్రిలియన్స్ ఆఫ్ బ్యాక్టీరియా ఉంటాయండి.
హ్మ్.
They are all good bacteria, మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. మనకి కొన్ని హార్మోన్స్ని తయారు చేస్తాయి, మనకి కొన్ని ఇమ్యూనిటీ పవర్ని పెంచే బ్యాక్టీరియా ఉంటాయి. They are symbiosis.
హ్మ్.
ఇప్పుడు మనకి కొన్ని బ్యాక్టీరియా మనకి చాలా మంచి బ్యాక్టీరియా ఎక్కువ ఉండాలి.
హ్మ్.
సో కొన్ని చెడు బ్యాక్టీరియా కూడా ఉంటాయి.
హ్మ్.
ఒక్కోసారి మనం అన్హెల్దీ ఫుడ్ ఎక్కువ తింటా ఉంటే ఆ చెడు బ్యాక్టీరియా పెరగటం వల్ల మనకి రకరకాల వ్యాధులు, క్రాన్స్ అని, అల్సరేటివ్ కోలైటిస్లు అని రకరకాల జబ్బులు రావచ్చు.
హ్మ్.
గ్యాస్ సమస్య అని, ఐబిఎస్ అని రకరకాలు.
Yeah!
So gut health is very important. And stress వల్ల కూడా ఒకప్పుడు కన్నా ఇప్పుడు స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి.
యాహ్!
ఆ స్ట్రెస్ లెవెల్స్ పెరగటం వల్ల వాళ్ళకి స్ట్రెస్ ఎప్పుడైతే పేగులు కదలికలు ఇష్టం వచ్చినట్టు జరుగుతాయి.
సార్ అది ఎమోషన్స్‌కి సంబంధించి మరి ఇక్కడ అంటే దానికి దీనికి లింక్ ఎలా పడుతుంది సార్?
అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఒక పిల్లల్ని భయపెట్టారనుకోండి, సడన్గా ఇది ఇది పోసేసుకుంటారు.
హ్మ్. ఓకే. ఆ! యాహ్!
అవునా?
యాహ్!
తడిచిపోయింది అంటారు కదా, ఇది ఇది కూడా అవుతుంది.
తడిసిపోయింది అంటుంటారు. యెస్.
అంటే వాళ్ళు భయపెడితే పేగులు కదులుతాయి.
ఓకే.
సో పేగుల movements are related to stress.
Okay.
So there is everything is inter related.
హ్మ్.
ఇప్పుడు మన ఏలు కదిలించాలనుకోండి, మన బ్రెయిన్ నుంచి ఒక సిగ్నల్ వస్తుంది.
Yeah!
It is somatic అనమాట.
హ్మ్.
మన పేగులు నేను కదిలిస్తానంటే కదలవు అవి.
హ్మ్.
They are autonomous, autonomic nervous system కంట్రోల్లో ఉంటాయి. అటానమిక్ నర్వస్ సిస్టమ్ కంట్రోల్ అంటే 10 నిమిషాలకు ఒకసారి, 20 నిమిషాలకు ఒకసారి దాని మూమెంట్ ఇలా ముందుకి పేగుల కదలికలు అనేది వస్తుంటాయి.
హ్మ్.
అవి స్ట్రెస్ని బట్టి ముందుకి వెనక్కి వెళ్తుంటాయి.
ఓకే.
ఇష్టం వచ్చినట్టు కదలికలు ఉంటుంటాయి. So stress is one important thing which impairs the gut health apart from latest outside food epidemic.
Yeah! Okay.
అంటే అవుట్ సైడ్ ఇక అది మీరు ఆ టర్న్ ఓవర్స్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. ఏది ఫుడ్ Delivery apps మీరు.
Food turnovers sir. అమ్మా! రీసెంట్ టైమ్స్‌లో అయితే వాళ్ళు రికార్డ్ బ్రేక్ చేస్తున్నారు సార్. అంటే మోస్ట్ ప్రాఫిటబుల్ జాబ్ అన్నట్టు కూడా ఆ యాప్స్ అనేది కూడా తయారైపోయాయి.
అసలు ఏంటంటే ఇప్పుడు మీరు ఒక్క ఇంట్లో ఒక పూటకి ఒకళ్ళు ఒక రెస్టారెంట్లో ఆర్డర్ పెట్టుకోవట్లే.
హ్మ్.
నాకు ఇది ఇక్కడ కావాలి, నాకు ఇది ఇక్కడ కావాలి, ముగ్గురు బాయ్లు వచ్చి డెలివరీ చేసే టైమ్స్ కూడా ప్రతి ఇంట్లో మీకు I don't think anyone is exception.
హ్మ్. And
ఎవరింట్లో అయినా కానీ ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు పెట్టుకుని దాన్ని అడ్జస్ట్ అయి తిందాం అని కూడా ఉండట్లేదు. నాకు ఇది కావాలి, నాకు ఇక్కడ ఇది కావాలి, ఇద్దరు పెడుతున్నారు. అనవసరంగా ఎక్కువ అయిపోయి మిగిలిపోతుంది కదా అని ఇంట్లో వాళ్ళందరూ ఎవరో ఒకళ్ళు తినేసి ఇంకా ఇంకా పాడు చేసుకుంటున్నారు.
తినేసి అంటే ఈరోజే సో, యూజువల్‌గా నేను బ్యాచిలర్. మా డ్యాడ్ వచ్చారని చెప్పేసి ఉన్నాను. సో, బ్యాచిలర్స్ ఉన్నప్పుడు కుక్ చేసుకోవడం అనేది కూడా కొంచెం కష్టం. వర్క్ చేసుకుంటా అలా అని బయట నుంచి ఫుడ్ అనేది కూడా తీసుకురమ్మంటే తీసుకురావడానికి మా డ్యాడ్ ఎళ్లారు. ఎళ్తే నియర్లీ 4-5 ప్లేసెస్ దగ్గరికెళ్తే యూజువల్‌గా అంటే ఎక్కువ పీపుల్ వచ్చి పర్చేస్ చేస్తూ ఫుడ్ ఎక్కడికెళ్ళినా గానీ అంతే ఉన్నారు. అంటే ఇంట్లో వండుకోవడం అనేది మానేసారా కంప్లీట్‌గా? ఈవెన్ ఫ్యామిలీస్ అయినా గానీ అందరూ వచ్చి బయట తినడము. ఒకప్పుడు బయట తినడం అనేది వీక్‌లోనో, మంత్‌లోనో సరదాగా వచ్చి తినేవాళ్ళు. కానీ ఇప్పుడు అది అలవాటుగా మారిపోయింది. ఇది ఎంతకాలం అనేది బావుంటుంది?
అంటే దాన్ని ఎవరు హెల్ప్ చేయలేమండి. ఎందుకంటే ఆడుతూ పాడుతూ కుక్ చేస్తూ అందరూ కూడా ఈ వర్క్ స్ట్రెస్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ వర్క్ దేంట్లో అయినా వర్క్ 7-8 గంటలు పనిచేసి వాళ్ళు వెళ్ళి కుక్ చేసుకోవాలనుకున్న చాలాసార్లు ఉమెన్ కూడా వర్క్ చేస్తూ ఉంటారు.
యాహ్!
ఒకప్పుడులాగా లేదు. ఇప్పుడు వైఫ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, పిల్లలకి కుక్ చేసి పెట్టాలంటే అంత ఈజీ జాబ్ కాదు.
హ్మ్. ఓకే.
సో ఉమెన్ చాలా నలిగిపోతూ ఉంటారు.
యాహ్!
అటు జాబ్ చూసుకోలేక, ఇటు ఇంట్లో ఫ్యామిలీని మేనేజ్ చేయలేక, ప్లస్ ఇవన్నీ మంచిగా వండి పెట్టినా టేస్ట్ కొద్దిగా తగ్గిందని వీళ్ళు మళ్ళీ బయట ఆర్డర్ పెట్టుకుంటారు.
హ్మ్. ఎటు తిప్పినా గాని మళ్ళీ బయట నుంచి ఒక ఫుడ్ రావాల్సిందే.
ఇప్పుడు పిల్లలకి మంచి హెల్తీదని చెప్పి చేయగలం, కానీ వాళ్ళ వెనకాల తిరిగి పెట్టాలంటే ఒకప్పుడు పిల్లలకి గంట సేపు తిరిగి పెట్టేవాళ్ళు నోట్లో.
యాహ్! హ్మ్. యాహ్!
ఇప్పుడు ఎక్కడ వీలవుతుందండి పాపం. అంతా ఫాస్ట్ మూవింగ్ వరల్డ్ అయిపోయింది. అంతా ఎవరి జాబ్లో వాళ్ళకి స్ట్రెస్లు అన్నీ ఉంటున్నాయి.
హ్మ్.
సో ఏముందిలే, ఒక క్లిక్లో మనకు వచ్చేస్తుంది కదా, ఈజీగా అయిపోతుంది కదా.
హ్మ్.
That's a convenience.
Okay.
కన్వీనియన్స్ని we cannot stop, మనం ఆపలేము.
okay.
అదేంటంటే వాలంటరీగా ఓహో this is not right అనేది మనం మెల్లగా ఇంజెక్ట్ చేస్తుంటే they think over, okay ఇది కరెక్ట్ కాదు నాన్న, ఇది కరెక్ట్ కాదు. వారానికి ఒక రోజు అని ఒక ఫ్యామిలీలో rule, family head mother father ఒక రూల్ పెట్టుకున్నారనుకోండి, ఓకే సమ్టైమ్స్ పిల్లలు వింటారు.
హ్మ్.
మెల్లమెల్లగా అలాంటి అలవాటు చేస్తే యూజువల్గా అలాంటి డిసిప్లిన్ ఫ్యామిలీస్ కూడా చాలా ఉంటున్నాయి, బయట ఫుడ్ ఎక్కువ వద్దు అని.
Yeah!
So కానీ దాన్ని ఆపటం అంత పెను ఉప్పెనలాగా మీద పడిపోతూ ఉంటుంది. It's not easy thing.
It's not easy thing. Sir, recent టైమ్స్‌లో కూడా కొన్ని బయట వింటున్నది ఏంటంటే, హాస్టల్స్‌లో పెట్టే కొన్ని ఫుడ్స్ కొంచెం హైజీనిక్‌గా లేకపోవడంతో, సో, వాళ్ళేంటంటే ఆ కడుపు నొప్పి, ఆ గ్యాస్ అనేది కూడా ఎక్కువ ఉండడం, ఇంతవరకు ఆ తేపులు ఒకటేమైనా రావడం. అండ్ ఇలా బోలెడన్ని ఇష్యూస్‌తో కూడా వచ్చేసి ఒక టాబ్లెట్ అనేది వేసేసుకుంటారు. అప్పటికేమో కొంచెం సద్దుమణిగిపోతుంటది. అండ్ కొన్ని సాషెట్స్ వస్తాయి. వాటర్‌లో ఏసేసుకొని తాగడం. సో, ఇది రెగ్యులర్‌గా చేస్తూ ఉన్నారనుకోండి, ఎక్కువ డ్యామేజెస్ అయ్యే అవకాశాలు ఉంటాయంటారా?
అంటే ఇప్పుడు చూడండి, ఒకప్పుడు కూడా మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు, వేరే వాళ్ళు బాగుపడుతున్నారంటే అసూయ పడేవాళ్ళు, ఈర్ష్య వాళ్ళకి వీడి కడుపు మంట వస్తుందని అంటారు.
హ్మ్. ఆ! యాహ్! యాహ్! యాహ్!
అర్థమైందా?
అవును. అదే పాదాలు.
కడుపు మంట, నీకేంటి కడుపు మంట అంటారు.
యాహ్! యెస్.
అంటే వేరే వాళ్ళ మీద నెగిటివ్ ఫీలింగ్లో కూడా మన బాడీలో యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుద్ది.
హ్మ్. ఓకే.
సో యాసిడ్ ఎక్కువ ప్రొడ్యూస్ అయితే ఏమవుతుంది? అల్సర్స్ ఫామ్ అవటం, ఎసిడిటీ ఫామ్ అవటం, తేపులు ఎక్కువ రావటం, ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అలాగే ఇప్పుడు అన్హెల్దీ ఫుడ్ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది.
హ్మ్.
స్ట్రెస్లో కూడా యాసిడ్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అవుతాయి. సో కంటెంట్ అట్లీస్ట్ మంచి కంటెంట్ తిన్నాం అనుకోండి, మన ట్రెడిషనల్ మీల్ ఎలా ఉంటుంది?
హ్మ్.
ఒక కూర అన్నం, ఒక పప్పు అన్నం, ఒక పెరుగన్నం, అన్నీ చక్కగా ఫినిష్ చేసుకుని లాస్ట్కి పెరుగన్నంతో ఫినిష్ చేస్తాం.
రైట్. హ్మ్. రైట్. హ్మ్.
పెరుగులో ఏముంటాయి? లాక్టోబాసిల్లస్ ఉంటుంది.
హ్మ్.
లాక్టోబాసిల్లస్ అంటే అది నైట్ అంతా తోడుపెట్టిన పెరుగు ఉంటుంది కదా, దాంట్లో కొన్ని గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఆ లాక్టోబాసిల్లస్ అనేది చాలా మంచిది గట్ హెల్త్కి.
హ్మ్.
మన మంచి బ్యాక్టీరియాని బాడీలో పెంపొందిస్తుంది. ఇలాంటివి మన ట్రెడిషనల్ ఫుడ్ కొంచెం టేస్ట్ తగ్గినా దానికి అడ్జస్ట్ అయ్యి ఉంటే కనుక యూజువల్గా మన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుందండి. ఒకప్పుడు మా చుట్టాల్లో ప్రొఫెసర్ వెంకటేశ్వరరావు గారు అని ఉన్నారు.
హ్మ్. హ్మ్.
He was a very famous scientist అనమాట.
ఓకే.
ఆయన చెప్తూ ఉంటారు, ఆయన హీఈస్ ఇంటూ 75 అలా ఉంటుంది.
హ్మ్.
ఆయన చెప్తూ ఉంటారు, మా చిన్నప్పుడు మేము సద్దన్నం తినేవాళ్ళం, అసలు ఎంత టేస్టీగా ఉండేదో రవి అని ఆయన డిస్క్రైబ్ చేస్తుంటే అయ్యో I'm missing something అని అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. యాహ్! యాహ్!
ఇప్పటికైనా కానీ ఉదయం వెళ్ళి ఈ టిఫిన్లు ఇడ్లీలు గిడ్లీలు ఏమీ లేవు, ఉదయం వెళ్ళగానే మాకు ఇంత సద్దన్నం పెడతావా అని అనేవాళ్ళం.
ఆ! ఆ!
వాళ్ళు ఆ చేసే ప్రాసెస్ని అంతా అదొక ఫ్యాసినేటింగ్గా చెప్తారు. That is also fermented food.
Yes. Night పెట్టేసి అండ్ మార్నింగ్ తినడం.
ఎప్పుడైతే ఫెర్మెంట్ చేస్తామో, ఇప్పుడు చూడండి దోశ పిండి ఉంటుంది, మీరు ఈరోజు రుబ్బి ఈరోజు దోశ వేయండి, టేస్ట్ ఉండదు.
హ్మ్. యాహ్! అవును.
దాన్ని 1 or 2 days minimum పులిస్తేనే దాని టేస్ట్ ఉంటుంది.
యెస్.
సో దానికి టేస్ట్ వచ్చింది అంటే దాని అర్థం ఏంటి? Good thing for our health అనే దానికి కొంచెం టేస్ట్ కూడా ఒక్కోసారి పెరగచ్చు అంటే దానికి.
యాహ్!
సో అదే కంటెంట్ ఏం లేదు, ఒకరోజు ఆగితే ఆ ఫెర్మెంటేషన్లో గుడ్ బ్యాక్టీరియా వచ్చి మన హెల్త్కి ఇంప్రూవ్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో అలాంటివన్నీ మన పాత ట్రెడిషన్స్ అన్నీ కూడా అందరం మర్చిపోతూ ఉన్నాము.
హ్మ్.
సో ఈ సద్దన్నం లాంటిది, ఫెర్మెంటెడ్ థింగ్ కానీ ఇవన్నీ కూడా మనం మళ్ళీ ఆ అథెంటిక్ ముసలోళ్ళందరినీ పట్టుకుని తీసుకొచ్చి ఏది అథెంటిక్ అనేది అది ఇప్పుడు నేను అడిగితే నేను ఎప్పుడు నా చిన్నప్పుడే నేను తినలేదు సద్దన్నం, నేను ఎలా చెప్పగలను?
హ్మ్. హ్మ్. యాహ్!
మా ముందు జనరేషన్ వాళ్ళు చెప్తుంటే వింటా ఉన్నాం.
హ్మ్.
సో కానీ ఇప్పుడు అథెంటిక్ చేసేవాళ్ళు ఎక్కడో ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు.
లెక్క పెట్టొచ్చు.
వాళ్ళని తీసుకొచ్చి దాన్ని తయారు చేయించి దాన్ని ప్రాపగేట్ చేస్తే, ఇప్పుడు తోడే మంచి తోడేస్తే మంచి టేస్ట్ పెరుగు వస్తుంది.
హ్మ్.
అట్లాగే ఆ సద్దన్నంలో కూడా వేసే కంటెంట్ స్టార్టర్ ఉంటుంది.
హ్మ్.
స్టార్టర్ని రోజు ఆ గంజిలోంచి తయారు చేస్తారు. అది గంజిని వార్చి గంజిని పులవబెట్టి దాంట్లో వచ్చే బ్యాక్టీరియా ఉంటుంది.
ఓకే.
పెరుగులో ఉండే బ్యాక్టీరియా వేరు, దాంట్లో ఉండే బ్యాక్టీరియా వేరు.
ఆహాహా! ఓకే.
సో ఆ స్టార్టర్ నుంచి తయారు చేయటం అనేది ఇప్పుడున్న వాళ్ళలో ఎంతమంది అటెండ్ చెప్తారు ఇది సద్దన్నం అని, కానీ ఆ అథెంటిసిటీ అనేది రియల్గా మళ్ళీ మనం రీడిస్కవర్ చేసుకోవాల్సిన టైం వచ్చింది మన గట్ హెల్త్కి.
యాహ్! అవును చెప్తారు. యాహ్!
ఆ టేస్ట్ని కూడా మిస్ అవ్వకుండా వాళ్ళు ఇప్పటికీ ఆయన చెప్తూ ఉంటే ఆయన ఫేస్లో ఆ ఎక్సైట్మెంట్, మా చిన్నప్పుడు ఇలా తినేవాళ్ళం, సద్దన్నం పెడితే ఎంత ఆనందంగా తినేవాళ్ళం అని చెప్తా ఉండేవాళ్ళు.
సింపుల్‌గా మన ఆ ఇమాజినేషన్‌లోకెళ్తున్నాం. ఆ తింటున్న ఫీలింగ్ అనే ఆ ఫీలింగ్ అనేది వచ్చేస్తూ ఉంటది. ఓకే. సార్, ఈ ఫుడ్స్ విషయానికొచ్చాం కాబట్టి, ఫుడ్స్ విషయంలో మెయిన్‌గా మన హైదరాబాదీస్ అనే కాదు, ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న ట్రెడిషన్ ప్రకారం అయితే అందరూ కూడా biryani is very common thing. బిర్యానీలో లాట్ ఆఫ్ మసాలాస్ అన్నీ ఉంటాయి. దాంతో పాటు కాంబినేషన్‌గా ఒక బ్లాక్ కూల్ డ్రింక్ అనేది కూడా యూజ్ అంటే తాగుతూ ఉండే అవకాశాలు అనేది కూడా ఎక్కువ ఉంటది. ఈ రెండిటి కాంబినేషన్ సో మన గట్ హెల్త్‌కి ఏమైనా ప్రాబ్లమ్ తెస్తుందా?
సో బిర్యానీస్ వల్ల మన ప్రాబ్లం తెస్తుందా అంటే యూజువల్గా వన్స్ ఇన్ ఎ వీక్ తిన్నామనుకోండి, ఓకే, it's okay.
హ్మ్. హ్మ్.
But బిర్యానీని కూడా ఇంట్లో మంచిగా చేసుకుని కూడా చాలా బాగా కుక్ చేసుకుని కూడా తినొచ్చు.
హ్మ్.
ప్లస్ కూల్ డ్రింక్ అనేది కూడా once in a week is okay.
హ్మ్.
So కానీ cool drink can destroy somebody's life. కొంతమంది పిల్లలు ఏంటంటే ఫ్రిడ్జ్లో 2 లీటర్ కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చిపెట్టుకుని మంచినీళ్ళు తాగినట్టు తాగుతున్నారు వాళ్ళు.
హ్మ్. యాహ్!
అసలు that is very destructive thing అనమాట.
హ్మ్.
Cool drinks are not good, more dangerous than alcohol నేను చెప్తాను.
ఏంటి సార్?
కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగటం.
Okay.
So it has not because of gas, gas వల్ల కాదు.
ఆ!
Gas is very good. Gas ఏముంటుంది దాంట్లో ఉండేది carbon dioxide.
Okay.
Carbon dioxide తాగామనుకోండి వెంటనే తేపు వచ్చేస్తుంది.
హ్మ్.
లేదంటే కరిగిపోతేనేమో, కరిగిపోయినా కానీ గాల్లో మనం ఎక్స్పైర్, ఆక్సిజన్ కన్నా కార్బన్ డైఆక్సైడ్ 20 టైమ్స్ ఫాస్ట్గా బాడీలోకి వెళ్తుంది.
ఫ్రీ అయిపోతది. హ్మ్.
అలాగే 20 టైమ్స్ ఫాస్ట్గా బ్రీతింగ్లోంచి బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
So 20 times faster diffusion. కాబట్టి మనకి carbon dioxide is not unhealthy.
Okay.
But ఆ కూల్ డ్రింక్లో ఒక కోకా కోలా గ్లాస్లో 16 ప్యాకెట్ల షుగర్ ఉంటుంది.
ఏంటి సార్?
16 ప్యాకెట్ల షుగర్. మీరు కోకోకోలా సీఈఓని ఇంటర్వ్యూ చేసింది ఉంది, మీరు కావాలంటే యూట్యూబ్లో చూడొచ్చు. కోకోకోలా సీఈఓని మన సినిమా హాల్లో తీసుకునే ఈ సైజు కూల్ డ్రింక్ గ్లాస్ ఉంటుంది కదండి, ఈ గ్లాస్లో ఎన్ని షుగర్స్, ఎన్ని ప్యాకెట్ షుగర్ ఉంటుంది అని అంటే 16 ప్యాకెట్ల షుగర్.
Yeah! Yeah! Yeah!
5 స్టార్ హోటల్లో మనం టీ కలుపుకునేటప్పుడు ఇస్తారు చూడండి, అలాంటి 16 ప్యాకెట్లు మినిమం షుగర్ ఉంటుంది.
Yeah! Yeah! హ్మ్. సార్, ఒక చెంచా మనము షుగర్ ఏసుకుంటేనే కాఫీలో అరే ఎక్కువైపోయిందని చెప్పేసి అని అనుకుంటుంటాము. కాకపోతే ఇంత టూ మచ్ ఆఫ్ షుగర్ అనేది కూడా మనం కన్జ్యూమ్ చేస్తున్నామంటే అవును.
ఆ టేస్ట్ అనేది ఆ గ్యాస్, ఆ కూలింగ్ అండ్ ఈ షుగర్ మూడు కలిసేసరికి వస్తుంది.
ఆ! ఓకే.
సో యాక్చువల్గా మీరు గ్యాస్ లేదనుకోండి, అసలు గ్యాస్ అంతా జస్ట్ షేక్ చేసి గ్యాస్ అంతా తీసేసి ఒట్టి కూల్ డ్రింక్ తాగండి, ఎవరు తాగలేడు.
హ్మ్. హుహుహు.
కూలింగ్ లేకుండా వేడిగా తాగండి, తాగలేరు.
తాగలేం.
సో షుగర్ లేకుండా కొద్దో గొప్ప తాగొచ్చు.
హ్మ్.
సో మోస్ట్ డేంజరస్, మనకు చిన్నప్పుడు గోలీ సోడాలు ఉండేవి.
అవును.
సో దాంట్లో కూడా కార్బన్ డైఆక్సైడ్ ఉండేది.
హ్మ్.
దాంట్లో ఎక్కువ షుగర్ ఏమి ఉండదు. నిమ్మకాయ సోడా, నిమ్మకాయ వేసి కొంచెం ఉప్పు అన్న వేసుకోవచ్చు, కొంచెం మనం షుగర్ అన్న ఒక చెంచానో వేసుకుని తాగేస్తే it's not that dangerous.
యాహ్! హ్మ్.
కానీ ఇప్పుడున్న వాటిలో ఆ కాన్సన్ట్రేషన్ పెంచి కాంపిటీషన్లో మా దాంట్లో ఎక్కువ ఎఫెక్ట్ అంటే మా దాంట్లో కిక్ ఎక్కువ, దీంట్లో కిక్ ఎక్కువ, దాంట్లో ఏం కలుపుతాం ఇమ్మెటీరియల్, మన సేల్ ఎంత అయిందనేది ముఖ్యం.
హ్మ్. రైట్.
అది <laughs> వాళ్ళకి కావాల్సిందేంటి?
రిజల్ట్స్ అనేదే వాళ్ళకు సేల్ రిజల్ట్స్.
ఇప్పుడు ఒక కంపెనీ ఒక సీఈఓని ఎంప్లాయ్ చేసింది అనుకోండి, ఏం చూస్తుంది? లాస్ట్ ఇయర్ ఎంత టర్న్ ఓవర్, నువ్వు ఇయర్ ఏం చేసావు, నువ్వేం పొడిచావు, ఎప్పటి నుంచో ఉన్నది, నువ్వు ఏ విధంగా దీన్ని పెంచావు, అంతే కదా అడిగేది వాళ్ళని.
హ్మ్. యాహ్! హ్మ్.
నువ్వు ప్రపంచంలో ఆరోగ్యాన్ని నువ్వు పెంచావా అని కంపెనీ అడుగుతుందా? అడగదు మల్టీనేషనల్ కంపెనీస్కి.
అస్సలు అడగదు.
<laughs> కాబట్టి నువ్వు లాస్ట్ ఇయర్ టార్గెట్ ఎంత, ఈ ఇయర్ టార్గెట్ ఎంత, ఎంత పడింది, ఎంత పెరిగింది, నువ్వేం చేసావు అంతే అడుగుతారు.
ఇయర్ టార్గెట్ ఎంత? యెస్. హ్మ్.
కానీ మన దాంట్లో ఎంత హెల్త్ చేసావు, ఎంత హెల్త్ సొసైటీకి ఇస్తున్నావు అది అడగరు.
ఓకే.
వాటికి 24 గంటలు అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి.
యాహ్!
గుడ్ హెల్త్కి ఎవడు అడ్వర్టైజ్మెంట్ చేయాలి?
ఇంత కన్సెప్షన్ ఆఫ్ షుగర్‌ని కూడా తీసుకుంటున్నాము. అండ్ తలుచుకుంటుంటేనే ఒక రకంగా కూల్ డ్రింక్ అంటేనే భయమేస్తుంది. చాలా డిస్టెన్స్ ఉండాలనిపిస్తూ ఉంది. ఓకే. అండ్ ఈ మసాలాస్ దాని గురించి కూడా మాట్లాడుకుందామా సార్? ఏంటంటే కొన్ని మసాలాస్ కొంత మోతాదు వరకు ఆ బాడీకి it's a healthy అనుకుంటా.